హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లోనూ వంటింట్లోనూ ఉపయోగపడే కొన్ని మంచి మంచి చిట్కాలండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో నేను చెప్పే ప్రతి టిప్పు కూడా నేను ట్రై చేసి ఆ తర్వాతే మీకు షేర్ చేస్తూ ఉంటానండి. కాబట్టి తప్పకుండా మీకు కూడా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి కాఫీ కప్స్కి వచ్చిన బాక్స్ అండి. తెలిసిన వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్లో ఇచ్చారనమాట. బాక్స్ అయితే చాలా బాగుందా. నేను కప్స్ తీసి బాక్స్ అయితే పడేయలేదు. చూడండి, చాలా బాగుంది కదండి. దీన్ని మనం కిచెన్లో ఈ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చు. ముందుగా అడుగు వైపున టిష్యూస్ వేస్తున్నానండి. టిష్యూస్ చక్కగా నీట్గా ఫోల్డ్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా మనకి అడుగున మురి కనిపిస్తే టిష్యూలు మార్చుకోవచ్చు. ఈ బాక్సుల్ని ఇప్పుడు మనం కిచెన్లో, బెడ్రూమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. బెడ్రూమ్లో అయితే చక్కగా పౌడర్లు, క్రీమ్లు అన్నీ పెట్టుకోవచ్చు. అలాగే కిచెన్లో అయితే ఇలా నూనె డబ్బాలు, పచ్చడి సీసాలు అన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. kitchen క్లీన్ చేస్తున్నానండి, అందుకే పచ్చడి సీసాలన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇక్కడ మనం వాషింగ్ మిషన్కి సంబంధించిన ఒక మంచి టిప్ చూద్దాం. వాషింగ్ మిషన్ని ఎక్కువగా ఇలా బట్టలు ఉతికేసుకుని ఇంకా వదిలేస్తూ ఉంటామండి. చూసారా, అలా వదిలేస్తే ఇక్కడ నీళ్లు ఉండిపోతాయండి. ఈ రబ్బర్ దగ్గర నీళ్లు ఉండిపోయి ఈ రకంగా మురికైతే పడుతుంది. మీకు ఈ టిప్ షేర్ చేద్దామన్న ఉద్దేశంతో కొన్ని రోజులుగా క్లీన్ చేయకుండా వదిలేశానండి. అందుకే బాగా మురికి పట్టింది చూసారు కదా. రబ్బర్ దగ్గర నీళ్లు నిలబడి ఆ రకంగా మురికైతే పడుతుంది. అలాగే సోప్, మనం లిక్విడ్స్ సోప్ వేసే దగ్గర కూడా చూసారు కదా, కాస్త మురికిగా గారగా ఉంది. దీన్ని మనం చక్కగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. తర్వాత అసలు మురికే పట్టకుండా ఏం చేయాలో కూడా ఒక టిప్ అయితే చూద్దామండి. ఇక్కడ మనకి ఒక పాత టూత్ బ్రష్ ఉంటే చాలండి. బ్రష్ని కొద్దిగా నీళ్ళలో తడుపుకుంటూ ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. మనకి మురికి ఈజీగానే పోతుందండి. ఇక్కడ కేవలం మట్టి అలాగే సబ్బు నీళ్ళు మాత్రమే నిల్చుంటాయి కాబట్టి మురికి చక్కగా పోతుందండి. మనం బ్రష్తో ఈ రకంగా తడుపుకుంటూ రుద్దితే చాలు. ఇంత ఖరీదు పెట్టి కొనుక్కున్న వస్తువుల్ని ఎవరూ అలా కావాలని వదిలేరండి. కాకపోతే వాళ్ళకున్న బిజీ లైఫ్లో కుదరక, లేదంటే వయసులో పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా ఇటువంటి క్లీనింగ్ అనేది రోజు చేసుకోలేక కూడా అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకే నాకు తెలిసి ఇలా ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి. అయినా పర్లేదండి, అప్పుడప్పుడైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకున్నా చాలు. అలా బ్రష్తో బాగా రుద్దిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఈ విధంగా శుభ్రంగా తుడిస్తే చాలండి, చాలా నీట్గా వస్తుంది. అసలు మురికే పట్టకుండా ఉండాలి అంటే ప్రతిరోజు ఒక్క నిమిషం పనండి. బట్టలు ఉతికిన ప్రతిసారి కూడా ఈ రబ్బర్లో నిల్చున్న నీళ్ళని ఒక పొడి క్లాత్తో తుడిచేసి డోర్ కాసేపు ఓపెన్గా పెట్టాలండి. ఒక పావు గంట అరగంట ఓపెన్గా పెడితే ఆ గాలికి శుభ్రంగా ఆరిపోతుంది కాబట్టి మనకి మురికి పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, దీన్ని కూడా మనం క్లీన్ చేసుకుందాం. ఇక్కడైతే దీనికి కొంచెం గార పట్టిందండి, అందుకే లైట్గా హార్పిక్ వేస్తున్నానండి. యాసిడ్ లాంటివి అయితే అస్సలు వాడకూడదు. కొద్దిగా హార్పిక్ వేసి ఈ విధంగా వెంటనే బ్రష్తో క్లీన్ చేస్తే ఈజీగానే పోయిందండి.
ఎక్కువ పట్టలేదు కాబట్టి, గార అనేది ఎక్కువగా లేదు కాబట్టి నాకు ఒక్క నిమిషంలో క్లీన్ అయిపోయింది. తర్వాత నీళ్ళతో శుభ్రంగా కడుగుతున్నాను. దీన్ని కూడా మనం బట్టలు ఉతికిన ప్రతిసారి కూడా ఒక పొడి క్లాత్ తుడిచి కాసేపు ఆరనిస్తే కనుక ఈ విధంగా గార పట్టకుండా ఉంటుంది. ఎప్పటికీ కొత్త దానిలాగా ఉంటుందండి. వాషింగ్ మిషన్ మురికిగా ఉంటే బట్టలు కూడా కొద్దిగా వాసన వస్తాయండి. కాబట్టి వీలైనంత నీట్గా క్లీన్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. చలికాలంలో నెయ్యి ఈ రకంగా గడ్డలాగా పేరుకుని ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే, నార్మల్గా ఉన్నా సరే ఈ రకంగా గడ్డలాగా పేరుకుని స్పూన్తో వేసుకోవాలన్నా రాదు. చూసారా, అతుక్కుపోతుంది. దీనికోసం మనం ప్రతిసారి నెయ్యిని పొయ్యి మీద పెట్టి కరిగించే పని లేకుండా స్పూన్ని కాస్త వేడి చేసి ఈ విధంగా తీసుకుంటే నెయ్యి చక్కగా కరుగుతుందండి. అలాగే స్పూన్కి కూడా అంటుకోదు. చూసారు కదండి, చాలా సింపుల్ టిప్ అన్నమాట ఇది. చలికాలంలో మనకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. గ్యాస్ కూడా బాగా సేవ్ అవుతుందండి. ఒక్కసారి స్పూన్ వేడి చేస్తే మనకి ఈ రకంగా మూడు స్పూన్ల నెయ్యి అయితే చక్కగా కరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఇక్కడ మనం అల్లం పొట్టు తీసుకోవాలంటే ఒక మంచి టిప్ చూద్దామండి. స్పూన్తో చాకుతో పని లేకుండా చాలా ఈజీగా అల్లం పొట్టు అయితే తీయొచ్చండి. చూడండి, మన దగ్గర కూల్ డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఉంటే చాలండి. దాని మూతతో ఈజీగా పొట్టు తీయొచ్చు. స్పూన్తో చాకుతో పని లేదండి. చాలా చక్కగా వస్తుందండి, పలుచగా. అల్లం ఏమాత్రం వేస్ట్ అవ్వదండి, చాలా ఈజీగా తీయొచ్చు. స్పూన్లు చాకులు ఉంటాయి కదా, ఇది ఎందుకు అని అనుకోవద్దండి. ఇలా కూడా చేయొచ్చు అని చెప్పడానికి నేను ఈ టిప్ షేర్ చేస్తున్నాను. అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. నేను పల్లీలు ఎండలో పెట్టానండి. కొంచెం బూజు పట్టినట్టుగా అనిపిస్తే ఎండలో పెట్టానన్నమాట. రెండు ప్లేట్లలో ఈ విధంగా ఎండలో చక్కగా ఆరతాయని పెడితే చూసారా, పక్షులన్నీ పాడు చేశాయండి. చాలా వరకు తినేసాయి కూడా. తినేసి కాళ్ళతో చిమ్మి ఈ విధంగా పాడు చేసాయి. జనరల్గా నేను ఎప్పుడు ఈ విధంగా చేస్తానండి. ఇది వచ్చేసి నెట్టెడ్ క్లాత్ అండి. పాతది చున్నీ తీసుకున్నాను. ఇలా పప్పులు ఆరబెట్టిన ప్రతిసారి కూడా ఇలాగే చేస్తానండి. ఇలా క్లాత్ వేయకపోతే ఏమైందో చూసారు కదా. ఇలా చక్కగా నెట్టెడ్ క్లాత్ అయితే బాగా ఎండకి ఎండుతాయి. అలాగే పక్షులు పాడు చేయడానికి ఛాన్సే ఉండదు. నాలుగు వైపులా క్లాత్ లెగకుండా నాలుగు రాళ్ళు పెట్టేశాను. ఈ టిప్ చాలా మందికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. వెల్లుల్లిపాయలు మనకి ఒక్కొక్కసారి ఈ విధంగా పాడైపోతూ ఉంటాయి. రెబ్బలు చూసారా, ఇలా చచ్చుపాయల్లాగా అయిపోతూ ఉంటాయండి. ఇలా పాయలో ఒక్క రెబ్బ ఉన్నా చాలండి, పాయ అంతా కూడా అలాగే పాడైపోతుంది అనమాట. ఎండాకాలం అయితే ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి, పెద్దగా ఏం పాడవవు. కానీ చలికాలం వర్షాకాలం అప్పుడే ఇలా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి రెబ్బలన్నీ ఇలా విడివిడిగా ఒలుచుకుని ఆ తర్వాత బాక్సు లాంటి వాటిలో పెట్టద్దండి, ఇలా గాలికి ఆరేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు అసలు పాడవండి, చక్కగా చివరి వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు సెవెంత్ టిప్ చూద్దాం. బెడ్ పైన బెడ్షీట్ నీట్గా వేసుకోవడానికి ఒక సింపుల్ టిప్ చూద్దామండి. కొన్ని కొన్ని పరుపులు బాగా పెద్దగా ఉండటం వలన బెడ్షీట్ని ఈ విధంగా లోపలికి మడవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా బెడ్షీట్ని బెడ్ పైన వేసేసి మిడిల్లో ఎక్కడా కూడా మడతలనేవి లేకుండా ఈ విధంగా నీట్గా పరుచుకోవాలండి. ఫస్ట్ అయితే ముందుగా క్లాత్ని ఈ విధంగా పరుపు కిందకి ఫోల్డ్ చేసుకోవాలండి. పరుపుకి లెఫ్ట్ సైడు రైట్ సైడు అయితే ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంకా చూడండి, తల వైపు అలాగే కాళ్ళ వైపు కూడా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని నీట్గా సర్దుకుంటూ ఒక దువ్వెన సహాయంతో అయితే మనం చక్కగా పరుపుని కదిలించకుండా బెడ్షీట్ని అయితే ఈ విధంగా సర్దుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది. చూడండి, మీకు చక్కగా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా సింపుల్ ఐడియా అండి. బెడ్షీట్ వేసుకోవడానికి ఇది ఒక మంచి ఐడియా అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ దువ్వెనకి బదులుగా అట్ల కాడను కూడా యూస్ చేసుకోవచ్చు అండి. స్టీల్ అట్ల కాడ ఉంటుంది కదా, దాన్ని కూడా యూస్ చేసుకుని ఈ విధంగా బెడ్షీట్ని నీట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎయిత్ టిప్ చూద్దాం. కిచెన్లో మనం ఎక్కువగా పప్పులు, పిండ్లు, రవ్వలు ఇటువంటి స్టీల్ డబ్బాల్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా మనం ఎక్కువగా వాడే డబ్బాల పైన జిడ్డు మరకలు అవి పడుతూ ఉంటాయండి. మనం వంట చేసేటప్పుడు అది అదే చేతులతో హడావుడిలో పట్టుకుంటూ ఉంటాం కాబట్టి మరకలు అవి పడుతూ ఉంటాయి. వాటిని ప్రతిసారి తోమాలన్నా కూడా కష్టమేనండి. అలా తోమే పని లేకుండా ఇలా ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. టూత్ పౌడర్ అండి. టూత్ పౌడర్ వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ డబ్బా అనమాట. ఇది కోల్గేట్ టూత్ పౌడర్. అది ఒక డబ్బా ఉంటే చాలండి, కిచెన్లో వస్తువులు మనకి చక్కగా నీళ్లతో పని లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగైతే మనం ఎప్పుడంటే అప్పుడు ఒక్క నిమిషంలో తుడిచి చక్కగా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. నెలకు రెండు నెలలకు ఒకసారి డబ్బా మొత్తాన్ని చక్కగా నీళ్లతో కడిగి పెట్టుకున్న చాలండి. రెగ్యులర్గా ఈ విధంగా క్లీన్ చేసుకున్న ఎప్పుడు చూసినా కిచెన్లో వస్తువులు మెరుస్తూనే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మనకి శ్రమ చాలా తక్కువ అండి, చాలా నీట్గా వస్తుంది. ఈ టిప్ అయితే బిజీగా ఉండే వర్కింగ్ ఉమెన్కి అలాగే బ్యాచిలర్స్కి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, నైన్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ అయితే పిండి జల్లెడ పట్టే ప్రతిసారి హెల్ప్ అవుతుందండి. జల్లెడ పట్టేటప్పుడు చూడండి, కొంత పిండి అయితే ఇలా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం మధ్యలో ఇలా గడ్డలన్నీ నలుపుకుంటూ పిండి జల్లెడ పట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడే మనకి పిండి చక్కగా దిగుతుంది. ఇలాంటప్పుడు కూడా మనకు తెలియకుండానే టైం వేస్ట్ అయిపోతుందండి. దీనికి కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అయితే మన పని ఈజీగా చేసుకోవచ్చు. తీసేసిన మెటల్ గాజులు ఉంటాయి కదండి, మనం వాడకుండా పక్కన పడేసిన మెటల్ గాజుల్ని చక్కగా ఇలా జల్లెడలో వేసుకుని పిండి జల్లెడ పట్టుకుంటే గడ్డలన్నీ నలిగిపోతాయండి. మనం ఇక చేయి పెట్టే పని లేదు. గాజులు అటు ఇటు కదులుతూ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా జల్లెడైతే పట్టుకోవచ్చు. ముఖ్యంగా తడిపిండి జల్లెడ పట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.